మంచి మనిషి, ఒక నిబద్ధత గల నాయకుడి చేతిలో ప్రభుత్వం ఉంటే ప్రజలకు జరిగే మేలు అనంతం. కేవలం ఒకే ఒక్క సంతకంతో ప్రజల భూములను కాజేయాలనుకున్న ల్యాండ్ టైటిలింగ్ యాక్టును రద్దు చేయగలిగారు. కేవలం ఒకే ఒక్క సంతకంతో అవ్వాతాతల పెన్షన్లు 4000కు పెంచి వారి మొహాల్లో ఆనందాన్ని తెప్పించగలరు. ఒకే ఒక్క సంతకంతో గత 5 ఏళ్లుగా యువతకు రాని ఉద్యోగాలను కల్పించగలరు. మూతపడిన అన్నా క్యాంటీన్లను మళ్లీ తెరిపించగలరు. నైపుణ్య గణనకు ఆదేశాలివ్వగలరు. ఇవన్నీ కేవలం ఒకే ఒక్క రోజులో చేయగలిగారు. అలా చేసి చూపించిన వ్యక్తే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. కేవలం 100 రోజులే అయ్యింది. కానీ ఆయన సాధించిన విజయాలు మాత్రం వందలు దాటాయి. 1వ తారీఖునే ఉద్యోగులకు జీతాలు వస్తున్నాయి. 1వ తారీఖునే పేదల ఇళ్లకు వెళ్లి మరీ పింఛనిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 100 అన్న క్యాంటీన్లను పునరుద్ధరించారు. చేనేత వృత్తిదారులకు జీఎస్టీ ఎత్తివేశారు. పేదల గృహ నిర్మాణానికి 50,000 అదనంగా ప్రకటించారు. రైతులకు 1674 కోట్ల ధాన్యం కొనుగోలు బకాయిలు తీర్చి ఆదుకున్నారు. రోడ్ల మరమ్మతులకు 500 కోట్లు మంజూరు చేశారు. పంచాయతీలకు 1452 కోట్ల నిధులను విడుదల చేసి పల్లెలకు ప్రగతి బాట చూపారు. ప్రభుత్వ పథకాలకు స్ఫూర్తి ప్రదాతల పేర్లను తిరిగి తీసుకువచ్చారు. రాష్ట్రమంతా అంటుంది, ఇది మంచి ప్రభుత్వం.
నమస్తే, నేను Sumalatha. Welcome to AP10 news. నెల్లూరు జిల్లా కావలిలో నూతనంగా బాధ్యతలు చేపట్టిన డిఎస్పి శ్రీధర్ తన కార్యాలయం నందు పట్టణంలోని ఆటో, కార్, స్కూల్ బస్సుల డ్రైవర్లతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డిఎస్పి శ్రీధర్ వారికి పలు సూచనలు జారీ చేశారు. రూల్స్ ను అతిక్రమించి వాహనాలను నడిపితే చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ సమావేశంలో కావలి 1 టౌన్, 2 టౌన్ రూరల్ సిఐలు, ఎస్ఐలు పాల్గొన్నారు.
ఎక్కువ యాక్సిడెంట్లు టీవీఎస్ కూడా అయిపోతుంది. టీవీఎస్, స్కూటర్స్ ఇవన్నీ కూడా మీరు కూడా చెప్పండి అందరు కూడా. తర్వాత సెల్ ఫోన్ డ్రైవింగ్, మన సౌండ్ ఫ్రీగా ఎక్కువ సౌండ్ పెట్టుకుంటాడు, జల్సా చేస్తా పోతుంటాడు, ఒకటే వెళ్ళిపోతాడు బైక్. తర్వాత సైలెన్సర్లు భయంకరమైన సౌండ్ పెట్టుకొని సైలెన్సర్ మార్చేసి ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నారు కొంతమంది స్టూడెంట్స్. మళ్ళీ థ్రిల్లింగ్ ఉంటుంది స్పీడ్ పోయినప్పుడు. చచ్చిపోతే ప్రాణం 5 నిమిషాలు వెళ్ళిపోతుంది. దేవుడు ఇచ్చిన ప్రాణము మనం వచ్చి అట్లా అన్యాయంగా ప్రాణం తీసుకోవచ్చు.
ట్రిపుల్ డ్రైవింగ్ ఇంకోటి ఎస్పెషల్లీ చూడండి, మీరు ఒకరు ఇద్దరు పోయినప్పుడు బాగానే ఉంటారు. ట్రిపుల్ రైడింగ్ ఎక్కారంటే వాడు ఇష్టమైన స్పీడ్ పోతూ ఉంటారు ఎక్కువ ఈ స్టూడెంట్స్ వాళ్ళు. ఇవన్నీ కూడా కంట్రోల్ చేసుకోవాలి స్టూడెంట్స్ కూడా. మీ పిల్లలు కూడా చెప్పండి. ఇంకోటి మైనర్ డ్రైవింగ్. చిన్నపిల్లలు 15, 14 ఏళ్ళు అయినా కూడా లేదు ముదిగారం చేసి వాడికి బండి తీసేయడం, వాడిని రోడ్డు పైన ఎక్కించడం. నిన్న కూడా ఒక యాక్సిడెంట్ జరిగింది, అది దుత్తలూరు దగ్గర. వాళ్ళ అమ్మని ఎక్కించుకొని వాడు 17 ఏళ్ళ పిల్లలు బండిలో పోతూ ఉన్నాడు. ఎదురుగా క్రాస్ చేశాడు పల్సర్ బండి, ఎదురుగా వెహికల్ వస్తే కొట్టేసాడు, వాళ్ళ అమ్మ చచ్చిపోయాడు. ట్రాఫిక్ ప్రాబ్లం చాలా ఉంది, మీ అందరూ కూడా ఫేస్ చేస్తున్నారు. మెయిన్గా ట్రాఫిక్ రూల్స్ ఎవరు పాటించడం లే. ఎక్కడ పోతే 50-60 మంది ప్యాసింజర్ల ప్రాణాలు అతని చేతిలో ఉంటాయి. వాడేదో తాగేసి డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి వాడి ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోయాడు అనుకో, 60 మంది 50 మంది చనిపోతారు. కాబట్టి డ్రైవర్ అనేది పవిత్రమైన పవిత్రమైన వృత్తి అది. చాలా మందికి మీరు హెల్ప్ చేస్తుంటారు, మీ ఫ్యామిలీస్ కూడా మీరు హెల్ప్ చేసుకుంటూ ఉంటారు. నడిపేటప్పుడు జాగ్రత్తగా మనసు దగ్గర పెట్టుకొని, మీ సమస్యలు ఎన్నో ఉంటాయి, ఏదో ఆలోచించుకుంటుంటారు, డ్రైవింగ్ చేస్తూ ఉంటారు, ఉన్నటువంటి యాక్సిడెంట్ అవుతుంది. అట్లా కాకుండా మనసు దగ్గర పెట్టుకొని డ్రైవింగ్ చేసేటప్పుడు ఎదుటి వాళ్ళకి ఇబ్బంది లేకుండా మీ అంతటి మీరు కరెక్ట్గా డ్రైవ్ చేస్తుంటే సేఫ్గా ఇంటికి పోగలుగుతారు.
Ashok the men's salons order me Ashok. Ashok the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.